ప్రార్థనా పత్రిక, గురువారం ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. విశ్వాసం అందరికీ లేదు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము. మేము మూర్ఖులైన దుష్ట మనుష్యుల చేతిలో నుండి తప్పించబడు నిమిత్తము మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు. తెస్సలోనికకు రోమా నుండి టర్కీకి వెళ్ళే రహదారి ఉంది. పౌలు తెస్సలోనికను ప్రపంచాన్ని రక్షించడానికి దుర్గమును పెంచాల్సిన ప్రాంతంగా చూశాడు. దావీదు స్వయంగా వెయ్యి దుర్గములు నిర్మించాడు. మీరు కూడా మూడు ప్రాంగణాలు కలిగిన దుర్గమును నిర్మించాలి. విశ్వాసం ఉన్నవారు ఇతరులను రక్షించడానికి సమాధానాలను పొందుతారు. అయితే అందరికీ విశ్వాసం ఉండదు అని చెప్పబడింది. శక్తివంతమైన దేశాలు the Jewish nation, Greece and Rome కూడా ప్రజలను రక్షించగల ఆధ్యాత్మిక దుర్గములను నిర్మించలేవు. ప్రపంచ సువార్తీకరణ మతం మరియు రాజకీయాల ద్వారా సాధించలేము. అందుకే దేవుడు నిన్ను పిలిచాడు. ఈ వాస్తవాన్ని తెలుసుకోవడం మరియు విశ్వాసం కలిగి ఉండడం ద్వారా ప్రపంచ సువార్తీకరణ జరుగుతుంది. ప్రార్థన ఇరవై నాలుగుని నమోదు చేయడం ద్వారా మరియు సింహాసన శక్తి ద్వారా అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని సమాధానాలను పొందడం ద్వారా మూలం నయమవుతుంది. ఒకటి, దేవుడు ఎవరికి ఈ దీవెన ఇస్తాడు? క్రీస్తును తెలిసిన వారికి దేవుడు దీవెనలు ఇస్తారు. అలా చేయడం ద్వారా మీరు ఆయనతో ముగిసే ఆశీర్వాదాలను ఆస్వాదించవచ్చు. ఆ బండపై తన చర్చిని నిర్మిస్తానని, హేడిస్ ద్వారాలు దానిని ఎప్పటికీ అధిగమించలేదని యేసు చెప్పాడు. పరలోక రాజ్య తాళాలు కూడా ఇస్తానని చెప్పాడు. చివరికి ఈ సువార్త తెసలోనికలో సాక్ష్యమివ్వబడింది మరియు మొత్తం ప్రపంచాన్ని రక్షించడానికి దుర్గము నిర్మించబడింది. రెండు, తెలిసిన వారికి దేవుడు ఏమి ఇస్తాడు? దేవుని విషయాలు తెలిసిన వారు ఆయన మహిమ సర్వత్రా వ్యాపించాలని ప్రార్థించారు. మీరు చేయాల్సిందల్లా ఏడు దుర్గములు, ఏడు గొప్ప ప్రయాణాలు మరియు ఏడు సూచనలు మీపైకి రావాలని ప్రార్థించాలి. మూడు, ఒక ముఖ్యమైన మార్గం, అది అంతం తెలిసిన వారు కదలలేరు. తెస్సలోనికలో ప్రారంభమైన సమాజ మందిర ఉద్యమం ద్వారా అపోస్తల కార్యాలు పదిహేడు ఒకటి నుంచి తొమ్మిది. తెస్సలోనికలోని చర్చిలో పౌలు ఇతర విశ్వాసులను నమూనాలుగా మారిన శిష్యులను విడిచిపెట్టాడు. మొదటి తెస్సలోనికలు ఒకటి మూడు ఐదు మరియు ఏడు. పౌలు తన శిష్యులకు ప్రార్థన ద్వారా సహాయం చేయమని చెప్పాడు. రెండవ కొరింథీయులు ఒకటి పదకొండు. మీరు ప్రార్థన ద్వారా ప్రపంచాన్ని మరియు భవిష్యత్తు తరమును రక్షించాలి. సంఘ అధికారులందరూ వెయ్యి టవర్లు మరియు దేవాలయాల కొరకు ప్రార్థన చేయాలి. అదనంగా నిపుణులతో వారు శుక్రవారం వయస్సు కోసం ప్రార్థన చేయాలి. శనివారం మరియు ఆదివారం ఇంకా ప్రపంచీకరణ యొక్క ఆశీర్వాదాలను ఆస్వాదించడానికి శేషము ఖచ్చితంగా మరొక భాషను అధ్యయనం చేయాలి. అంతిమంగా పరలోకంలో మరియు భూమిపై సర్వాధికారంతో మరియు సింహాసనం యొక్క శక్తితో యేసు మీతో ఉంటానని వాగ్దానం చేశాడు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రపంచాన్ని రక్షించే నేపథ్యాన్ని నాకు అందించినందుకు ధన్యవాదాలు. దయచేసి ఈ ఒడంబడికను పట్టుకొని వేచి ఉండే వ్యక్తిగా మారడానికి నాకు సహాయం చేయండి. ఇతరులను రక్షించే సంపూర్ణ ఒడంబడికను నేను చూడగలనా? సింహాసనం యొక్క శక్తి ద్వారా ఇది అపూర్వమైన ప్రారంభం కావచ్చు మరియు ఎప్పుడూ పునరావృతం కాదు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చర్చిలు మూసివేయబడుతున్నాయి. కొరియాలో సగం చర్చిలు ఇతరులపై ఆధారపడి ఉన్నాయి మరియు ఆదివారం పాఠశాలలు మూసివేయబడుతున్నాయి. నేను ఇకపై మోసపోకుండా ఉండడానికి, మీ దుర్గమును పెంచడానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.